నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఎప్పుడెప్పుడు అనుకుంటున్న తాడేపల్లిగూడెం సభ అయిపోయింది. ఇద్దరు నేతలు మాటలు తూటాలు పేల్చారు. సో ప్రజలకి అది కన్వే అయిందా వీళ్ళు అనుకున్న ఆ సక్సెస్ అనే అంశం అన్నది ఈ సభ ద్వారా?
సభ భారీగా జరుగుతుండడంలో ఏం సందేహం లేదు ముందు నుంచి కూడా.
అవును
కానీ అదే సమయంలో అక్కడ ఇచ్చే పొలిటికల్ మెసేజ్ ఏంటి అనేది చాలా, నిన్న మనము దానికంటే కొంచెం ముందు మాట్లాడినప్పుడే నేను రెండు మూడు విషయాలు అయితే స్వ స్పష్టంగా చెప్పాను.
అవును ముందు మాట్లాడుకున్నాం.
బీజేపీ పొత్తు గురించి కానీ, ఇంకా అభ్యర్థుల గురించి కానీ ఇక్కడ అదనంగా వచ్చే క్లారిటీ ఏముండదు. జగన్ మీద తీవ్రంగా దాడి చేయటం అదైతే జరుగుతుంది సహజంగా, ప్రభుత్వము ప్రతిపక్షం కాబట్టి అని. తప్పనిసరిగా సభ జరిగిన తర్వాత చూస్తుంటే ఈవెన్ మా పత్రికలో వచ్చిన రిపోర్ట్స్ చూసినా ఆ సభ కొంచెం జరగాల్సిన దానికంటే ఓ రెండు గంటలు ఆలస్యంగా జరగటము, కొంచెం ఎదురు చూడాల్సి రావటం, లేట్ కావడంతో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవటం, ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఏదైనా బిగ్ షో చేస్తారు, ఒక షో జరగాలి, ఆ షో జరిగింది ఓకే. కానీ పొలిటికల్ మెసేజ్, రాజకీయమైనటువంటి మెసేజ్ ఇచ్చిన దాంట్లో స్పష్టత అనేది లేదు. జగన్ మీద విమర్శ ఎలాగూ చేస్తారు, ఇంకా అందులో కొత్తగా తీవ్రంగా మాట్లాడినా, పళ్ళు కొరికినా, లేకపోతే చాలా ఇది చేసినా, నిప్పులు కక్కినా దాంతో తేడా వచ్చేది ఏముండదు. పాజిటివ్గా జనసేన టీడీపీ అలయన్స్కు సంబంధించి దాన్ని సిమెంటింగ్, దాన్ని బలోపేతం చేసుకోవడం గురించి వచ్చింది ఏంటి, అలాగే వాళ్ళు ఏం చేయబోతున్నారు ఇప్పుడు, ప్రణాళిక లేకపోతే కనీసం మా కనీస అంశాలు వీటి మీద మేము ఫోకస్ చేయబోతున్నాము అలా చెప్పారా? అలా చూస్తే మటుకు ప్రొయాక్టివ్ పార్ట్ తక్కువగా ఉంది అక్కడ.
ఓకే.
మొత్తం మీద చెప్పాలంటే ఒక కనిపించని ఉద్వేగం, ఓ కనిపించని ఒత్తిడి ఏదో ఉన్నట్టుగా ఉంది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రసంగంలో. మీరు ఉదయం నుంచి చాలా చర్చలు చేస్తున్నారు కదా, అందువల్ల ఈ సభ నుంచి రాజకీయంగాను సంస్థాగతంగాను ఆశించింది జరిగిందా అంటే చెప్పడం కష్టం. ఒక షో, బిగ్ షో, ఇద్దరు కలిసిన తర్వాత మేము వెళ్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇది ఎక్కువ తెలుగుదేశానికి సంతృప్తి కలిగించే విధంగా ఉందని కూడా మనం చెప్పొచ్చు.
ఓకే.
తర్వాత జనసేన వాళ్ళ రియాక్షన్స్ అవన్నీ చూస్తే కూడా
అంటే కొన్ని అంశాల్లో జనసేనకు కూడా హై ప్రయారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే కొన్ని అసంతృప్తిగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి భరోసా దొరుకునేమో, ఆ విధంగా రాలేదని కొంతమంది మాట్లాడతారు, ఇంకెంతకంటే ఏం మాట్లాడతారులే అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. మీరు విన్న దాంట్లో, మీరు చూసిన దాంట్లో ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనే అంశం ఉందని సక్సెస్ఫుల్గా ఈ సభలో వీళ్ళు ప్రజల ముందు ఉండగలిగారా? కష్టపడి పని చేయాలి అన్నదానికి వాళ్ళు కార్యానికి రెడీ అయినట్టేనా వాళ్ళు ఫాలోవర్స్ ఎవరైతే?
ఇప్పుడు వాళ్ళైతే జెండాలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నేను ఇప్పటివరకు చాలాసార్లు పొత్తులు చూసాను, చర్చలు కూడా ఉండే పై కమిటీలో సభ్యుడిగా, ఎప్పుడు జెండాలు మార్చుకోవడం ఎప్పుడు జరగలేదండి.
జెండా మార్చుకోండి.
ఇదంతా చూస్తుంటే ఆవేశము, ఉద్వేగం పవన్ కళ్యాణ్ మాటల్లో ఎక్కువ ఉంది. కానీ పవన్ను కమిట్ చేయించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చాలా ఎక్కువగా చేసినట్టు కనిపిస్తుంది. ఆ సభ మొత్తం దాని తీరుతెన్నులు, ప్రసంగాలు, ఆ నినాదాలు అన్నీ చూస్తే మొత్తానికి పవన్ కళ్యాణ్ గుర్తించి ఒప్పుకున్నారు, వచ్చారు కాబట్టి వెళ్తాం కాబట్టి వెళ్తాం అంటే పవన్ మన దీంట్లోకి వచ్చేసాడు అనే ఒక ఆ ఇంప్రెషన్ను బలోపేతం చేయాలి, ఆయనతో అవి చెప్పించాలి అన్నదే అక్కడ బలంగా కనిపించింది. ఇంకా మూడోది, అసలు బీజేపీ ఎందుకు అదృశ్యమైపోయిందో నాకు తెలియదు. నేను బీజేపీ నేను ఇగ్నోర్ చేయలేను, వాళ్ళు ఇగ్నోర్ చేయొచ్చు, కానీ అన్ని మాటలు ఒక్క రఘురామకృష్ణరాజు తప్ప ఇంకెవరు బీజేపీ ఊసే ఎత్తలేదు.
అవును అవును
మరి ఎందుకు ఎత్తలేదండి? రాజకీయంగా పారదర్శకత ఉండాలి కదా నిన్నటి వరకు చెప్పిన వాళ్ళు. ఇంకా మూడోది, రాష్ట్రం అన్నప్పుడు, విభజిత రాష్ట్రం అన్నప్పుడు విభజిత రాష్ట్రం తదుపరి దశలోకి వెళ్ళడానికి కేంద్రం పాత్ర ఉందా లేదా, కేంద్రం సహకారం ఉందా లేదా, మీ అజెండాలో అంశాలు ఉంటాయా లేదా, వాటి జోలికే పోలేదు మీరు. కాబట్టి అదొక అసంపూర్ణ అసంపూర్ణమైనటువంటి రాజకీయ వేదిక అని చెప్పక తప్పదు. అంటే మేమిద్దరం కలిసి ఉన్నాం, జెండాలు చేతులు కలిపాం అనేది అనే సందేశం ఇవ్వడానికి చేశారు తప్ప ఆ ఉత్సాహం తెలుగుదేశంలో చాలా ఎక్కువగా కనిపించింది. పవన్ కళ్యాణ్ డిఫెన్స్లో ఉన్నట్టుగా ఉంది ఖచ్చితంగా చెప్పాలంటే.
ఓకే,
అంటే జగన్ మీద offence, no doubt about it. ఇంకా చాలా తీవ్రమైన తొక్కేస్తాననే దాకా వెళ్ళారు. ఇంకా తొక్కేస్తాననే కంటే ఇంకెవరు ఎవరి మీద అఫెన్స్ తీసుకోలేరు కదా.
అవును.
సరే, భార్యల గురించి మాట్లాడడం అది పొరపాటు అన్నారు, మంచిది, అది ఎప్పుడూ ఎవరైనా ఖండిస్తూనే ఉన్నారు, అది జరుగుతూ వస్తుంది. ఈయన కూడా తెలుగుదేశం వాళ్ళకి భిన్నంగా ముఖ్యమంత్రి సతీమణి గురించి వాళ్ళలాగా మాట్లాడకుండా కొంచెం జాగ్రత్తగా మాట్లాడారు, గౌరవంగా ఉంటామన్నారు, అంతా ఓకే. కానీ